మొన్న ఆ శ్రీరాముడి గురించి అసభ్యంగా మాట్లాడిన ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో సచ్చిండు చూసారా? మరి ఆయన చావడానికి కారణం ఏంటి అని అంటే తాగుడు. ఎన్ని చోట్ల హైదరాబాద్ నుండి బయలుదేరి రాజమండ్రికి వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో మినిమం 3-4 సార్లు వైన్ షాపులకు వెళ్ళి మందు కొని ఆ మందు దాగి తూగుకుంటూ మినిమం 3 సార్లు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ 3-4 సార్లు సచ్చోడు బతికిండు. అలా పడిన సందర్భాలు కూడా మనం వీడియోల ద్వారా చూడటం జరిగింది. ఎవరు? మొన్న చచ్చిన ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ విషయంలో. ఎలా జరిగింది ఆ యాక్సిడెంటు? బాగా తాగి తూగి యాక్సిడెంట్ చేసుకొని చచ్చిండు. అర్థమైందిగా? మరి ఆయన ఫాస్టర్ అండోయ్, మీకు ఈ విషయం తెలుసో తెలీదో, ఆయన ఒక ఫాస్టర్. ఎంతో మందికి హితబోధ చేసి ఉంటాడు, ఎంతో మందిని హిందువులను మతం మార్చి వాళ్ళను గొర్రెల్లాగా తయారు చేసి ఉంటాడు. మరి ఇంత పత్తిత్తైన మన ప్రవీణ్ పగడాల ఎలా తాగే? మరి ఆయన్ని యేసు ఎందుకు కరుణించలేదు? ఆయనని తాగకుండా ఆ యేసు ఎందుకు ఆశీర్వదించలేదు?